హాయ్ అండి. మన దగ్గర నేర్చుకున్న వాళ్ళు ఒక డౌట్ వచ్చిందండి వాళ్ళకి. నేను వీడియోస్ చేయకపోవడం వల్ల వాళ్ళకి డౌట్ అనేది క్లారిటీ అవ్వలేదు. అయితే మెడ ఎగుడు దిగుడుగా వస్తుంది వేసుకున్న తర్వాత అక్క, అర్థం కావట్లేదు, ఎలా సెట్ చేయాలి, అసలు మేము ఎక్కడ మిస్టేక్ చేస్తున్నాం అని అడుగుతున్నారు. సో దానికి ఈ వీడియో అండి. మనకి ఎగుడు దిగుడు రాకుండా ఉండాలి అంటే ఎలా దీన్ని మనం సెట్ చేసుకోవాలి అనేది నేను షార్ట్ వీడియోలో చెప్పడానికి అవ్వట్లేదండి. ట్రై చేశాను చాలా వరకు, కానీ క్లారిటీ లేకుండా మనం వీడియో చేసిన వేస్ట్. కొంచెం three minutes four minutes video అనేది ఫుల్ లింక్ అనేది మనము మన ఛానల్లో ఉంటుంది. ఇది అప్లోడ్ చేసిన వెంటనే అది కూడా అప్లోడ్ చేస్తున్నాను, చూసేయండి. షార్ట్ వీడియో అయితే ఇంకా కొంచెం ఎక్కువ మందికి వెళ్ళిపోతుంది, వాళ్ళకు కూడా అర్థమవుతుంది అనేసి ఈ వీడియో అనేది చేస్తున్నాను. భుజాలు జారకుండా ఉంటుంది, అలాగే మెడ కూడా ఎగుడు దిగుడు రాకుండా పర్ఫెక్ట్గా ఎలా కుట్టుకోవాలి అనేది టిప్ అండి. ఇది మన దగ్గర క్లాసెస్ నేర్చుకున్న వాళ్ళు అడిగిన క్వశ్చన్ అండి. సో మీకు కూడా యూజ్ అవుతుందేమో అనేసి మనం ఈ వీడియో చేయడం అనేది చేసాము. చాలా క్లారిటీగా మనం ఎక్స్ప్లెయిన్ చేసామండి. ఒకవేళ మీకే యూజ్ అవుతుంది అనుకుంటే మన ఛానల్లోకి వెళ్ళి చూసుకోవచ్చు. ఇంకా మిస్టేక్ అనేది రా అసలు రాదండి. ఇలా మనం సెట్ చేసుకుంటే మాత్రం భుజాలు జారకుండా ఉంటుంది, అలాగే కరెక్ట్గా షేప్.